మీ భూమి మీ హక్కు కుందుర్పి రెవెన్యూ సదస్సులో ముఖ్యాంశాలు. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం కుందుర్పి గ్రామ పంచాయతీ కేంద్రం నందు నిన్నటి రోజున మండల కేంద్రంలోని సంత మార్కెట్ ఆవరణం నందు నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు సంబంధించిన ముఖ్యాంశాలు. కుందుర్పి మండల కేంద్రంలోని విద్యుత్ నగర్ సమీపంలో గల జమ్మి చెట్టు నుండి ఎర్రకొండల ప్రాంతం మీదుగా కెంచంపల్లి పో ప్రధాన రహదారి ఆక్రమణలకు గురై ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అదే రహదారిలో గల బీసీ శ్మశాన వాటికకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని, అలాగే ప్రముఖ పుణ్యక్షేత్రమైన వీరభద్రస్వామి ఆలయ సమస్యలు పరిష్కరించాలని వినతులు. రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ అహంకారంతో తమ బొమ్మలు ముద్రించుకున్న పాస పుస్తకాలను రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రతో కొత్త పుస్తకాలు ఇచ్చే ప్రక్రియకు ఇప్పటికే శ్రీకారం చుట్టిన సందర్భంగా కుందుర్పి మండల తహసీల్దార్ ఎస్పీ శ్రీనివాసులు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో కుందుర్పి గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి, జడ్పీటీసీ రాధాస్వామి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్ద నరసింహప్ప, మాజీ ప్రజాప్రతినిధులు కోఆప్షన్ మెంబర్ తాహిర్, మాజీ వైస్ ఎంపీపీ రవి, మాజీ ఎంపీటీసీ సభ్యులు మల్లికార్జున, కుందుర్పి గ్రామ కమిటీ టీడీపీ అధ్యక్షుడు రంగనాథ్, అనంతపురం జిల్లా దండోరా అధ్యక్షులు వైబి ఓబయ్య తదితర కుందుర్పి ప్రజానీకం, రైతన్నులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు దేవాదాయ శాఖ officer Eshwar Reddy, Kundurpi M P D O Lakshmishankar, Kundurpi revenue V R O Ajit తదితర రెవెన్యూ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ భూ సమస్యల సదస్సు కార్యక్రమం సందర్భంగా రైతుల నుండి దాదాపు ఇరవై వినతి పత్రాలు రైతులు, ప్రజలు అధికారులకు వినతులు సమర్పించారు. ముఖ్యంగా శ్రీ వీరభద్రస్వామి దేవాలయ పరిసర స్థలాన్ని కొందరు ఆక్రమించుకొని దౌర్జన్యం చేస్తున్నారని, ఆలయ స్థలం సర్వే చేసి ఆలయానికి స్వాధీనం చేయాలని నాగరాజు, చంద్రమౌళి రెడ్డి భక్తులు తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. అలాగే జమ్మి చెట్టు వద్ద నుండి ఎర్రకొండలకు వెళ్ళు దారి, అలాగే ఎర్రగొండల ప్రాంతం మీదుగా జంబుగుంపల పంచాయతీ కెంచంపల్లి గ్రామానికి వెళ్ళే రహదారిని కొంతమంది స్వాధీనం చేసుకొని అటుగా వెళ్లకుండా రహదారి మొత్తం కబ్జా చేశారని, అలాగే అదే రహదారిలో బీసీల శ్మశాన వాటికకు కేటాయించిన స్థలంలో కొందరు ఎర్రమట్టి కోసం యాభై అడుగుల మేర గుంతలు తవ్వకం చేస్తున్నారు. అట్టి వారిపై తగు చర్యలు చేపట్టి శ్మశాన వాటికకు సంబంధించిన స్థలాన్ని హద్దులు చూపించి శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మించి అక్కడ శ్మశాన వాటికకు అవసరమైన నీరు తదితర సౌకర్యాలను కల్పించాలని మాజీ సర్పంచ్ పెద్ద నరసింహప్ప, తెదేపా గ్రామ కమిటీ అధ్యక్షుడు రంగనాథ్, ప్రసాద్, వెంకటేశులు, రేవన్న, గోశప్ప తదితరులు వినతి పత్రం అందజేశారు. మరిన్ని విశేషాలను సభా అధ్యక్షులు కుందుర్పి తహసీల్దార్ ఎస్పి శ్రీనివాసులు మరియు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
రైతులకు మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సమస్యలుంటే మనం ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని ఉండేది. కానీ రైతుల వద్దకే పాలన అనే కార్యక్రమాన్ని మన నాయకుడు మన చంద్రబాబు గారు తీసుకొచ్చారు. ఈరోజు రైతులకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను మనం తీర్చుకోవాలంటే మన ఎంఆర్ఓ ఆఫీస్ గారి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కానీ లేదంటే ఆర్డీఓ ఆఫీస్ కానీ పోయేటువంటి మనకి సమస్యలు వచ్చేవి ప్రతి రైతుకి. కానీ రైతు వద్దకే ఈరోజు మన ఉద్యోగస్తులు మన ఎంఆర్ఓ గారు అన్ని వచ్చారు. మనము మన సమస్య ఏమైనా ఉంటే మన సార్ గారికి కానీ ఎంఆర్ఓ గారు ఉంటారు, ఆర్ఏ ఉంటారు, విఆర్ఓ ఉంటారు, ప్రతి ఉద్యోగస్తులు ఉంటారు. వాళ్ళందరి దగ్గర మన సమస్య ఏమంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు తక్షణమే పరిష్కారం అయ్యేది ఉంటే పరిష్కారం చేస్తారు. లేదంటే ఫార్టీ ఫైవ్ డేస్ నలభై ఐదు రోజుల్లో పూలు వాళ్ళు పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతులు అందరూ సద్వినియోగం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.
కొన్ని సమస్యలు ఎన్ని మార్గాలు వచ్చినా రాజమార్గమే ఏకైక మార్గం.
ఆ యొక్క ఏ డిపార్ట్మెంట్ సంబంధించింది ఆ డిపార్ట్మెంట్ సంబంధించింది అక్కడ ఉన్నారు అధికారులు సచివాలయం స్థాయిలో.
తర్వాత ప్రతి సోమవారం రోజు మేము మండల తహసీల్దార్ కార్యాలయంలో ఈ యొక్క వినతులు తీసుకువెళ్తాము. అంటే సమస్యలు అనేది అందరికీ ఉండవు, ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ సమస్య ఉంటే తప్పనిసరిగా ప్రతి సోమవారం తీసుకుంటాము. సదస్సుల ఉద్దేశం ఏమంటే భూ సమస్యలు అనేటివి ఉన్నాయి, గత ప్రభుత్వంలో కొన్ని జరిగినాయని మన సీఎం గారు రీసర్వే కూడా సరిగా జరగలేదని చెప్పి, రీసర్వే సరిగా చేయాలని చెప్పి, రైతులకు ఆటంకాలు ఏమీ లేకుండా చేయాలని, రీసర్వే అనేది దాన్ని ఏమో ప్రభుత్వం రద్దుపరచలేదు, అది ఉంది. చేయడం మాత్రం ఖచ్చితంగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ సీఎం గారు ఈ యొక్క సదస్సులు పెట్టి ఆ యొక్క రీసర్వేలో ఏమన్నా సమస్యలు ఉంటే అవి కూడా తీసుకోండి, వాటిని కూడా పరిష్కరించమని చెప్పినారు. అదేవిధంగా తీసుకుంటున్నాము. ఈరోజు ఈ కుందుర్పి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేసినాము. ఈ రోజే కాదు, రేపు ఎల్లుండి ఎప్పుడు ఆఫీసులో మేము ఈ యొక్క ఈ మీకు సమస్యల గురించి ఏమన్నా ఉంటే వాటిని పరిష్కరించడానికి మీతో చర్చించి కావాల్సిన అవతల వాళ్లకు నోటీసులు ఇచ్చి విచారణ జరిపి దాన్ని పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము. చాలా వరకు మీరు కొన్ని పెద్దల సమక్షంలోనే పరిష్కారం అవుతాయి, కాని పక్షంలో తప్పనిసరి అధికారులు వాళ్ళ చట్టాన్ని అమలు పరుస్తూ నిర్ణయం తీసుకొని వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాను.
కుందుర్పి గ్రామంలో నూరు ఒకటో లెటరు నూట పద్దెనిమిది చెరువు కట్ట కింద దాదాపు ఆరు ఎకరాల పదహారు సెంట్లు మా దళితులకు ఉమ్మడి ఆస్తి ఉంది. అది కూడా పట్టాదారు పాసు పుస్తకాలు చేసి మా వాళ్ళందరికీ ఇవ్వాలని మేము ఈ సభాముఖంగా మీకు వినతి పత్రం ఇస్తూ మా సమస్యని సర్వే చేసి పట్టాదారు పాసు పుస్తకాలు మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ అమిలినేని సురేంద్ర బాబు ఆధ్వర్యంలో పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేయడానికి మీరు మాకు సహకరించాలని కోరుతూ.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకి ఈ ముఖ్య ఉద్దేశం అంటే రైతు సదస్సు అనేది. ఈ పొలాలు ఏమంటావే, ఆవిడ దారి లేదు. కనీసము ఇక్కడ వెయ్యి ఎకరాలు ఉండేవాడు తొమ్మిది తొమ్మిది ఒక వెయ్యి ఎకరాలు నూరు ఎకరాలలో దారి దారి ఇబ్బంది పడుతున్నారు. అంటే ఇంకా తొమ్మిది నూరు ఎకరాలలో కూడా ఇబ్బంది పడుతున్నారు.
నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు తిరుగుతారు వచ్చే తలకి ఐదేళ్ళ తలకే దాంట్లో తగ్గింటుంది ఒక ఎకరా. అవి ఎన్నిసార్లు నేను కూడా నా భూమి కూడా నాదే నేనే చెప్తా. ఒక్క ఐదేళ్ళు గవర్నమెంట్ నుండి చూస్తూనే ఉన్నాను. అయినా కూడా మాది ఐదు ఎకరాల నలభై ఐదు సెంట్లు ఉంటే ఎన్ని అర్జీలు ఇచ్చినాము, ఎన్ని తీసుకోపోయినా అన్నీ కూడా దాన్ని పక్కాగా న్యాయం ఉంటే ఒక్కరినే కానీ ఐఆర్ఓ కానీ ఎంఆర్ఓ సార్ కానీ కానీ దయచేసి.
మల్లికార్జున స్వామి దేవస్థానము సర్వే నెంబర్ నూట రెండు బార్ రెండు ఆరు సెంట్లు ఉంది. నూట రెండు బార్ మూడు ఒక ఎకరా అరవై ఒక సెంటు ఉంది. నూట ఐదు బార్ ఐదు ఒక ఎకరా నాలుగు ఒక ఎకరా నాలుగు సెంట్లు ఉంది. నూట తొంభై బార్ మూడు తొంభై ఒక సెంటు ఉంది. నూట పది బార్ ఒకటిలో నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు ఉంది. రెండు వందల తొంభై మూడు బార్ మూడు ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది సెంట్లు ఉంది. నూట అరవై ఒకటి నూట అరవై నూట ఆరు పాయింట్ నూట ఆరు.
నూ- నూట పది బార్ ఒకటి సర్వే నంబరు నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు. ఆంజనేయ స్వామి దేవస్థానము రెండు వందల తొంభై రెండు బార్ మూడు ఏడు ఎకరాల అరవై ఐదు సెంట్లు. ఆంజనేయ స్వామి వీరభద్ర స్వామి దేవస్థానము సర్వే నంబర్ నూట ఆరు బార్ ఒకటి మూడు ఎకరాల తొంభై రెండు సెంట్లు. వీరభద్ర స్వామి దేవస్థానము నలభై రెండు బార్ ఒకటి యాభై ఎకరాల పదిహేను సెంట్లు. వె- వెంకటేశ్వర స్వామి టెంపుల్ నూట పదహైదు బార్ ఒకటి ఒకటి పాయింట్ ఆరు సెంట్లు. వీరభద్ర స్వామి టెంపుల్ నూట తొంభై నూట తొంభై బార్ మూడు తొంభై ఒక సెంట్లు. Thank you.
మన తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా కూడా ఆయన ఫోటో ఎప్పుడు పెట్టుకోలే, ఆయన తండ్రి ఫోటో ఎప్పుడు పెట్టుకోలే, వాళ్ళ అమ్మ ఫోటో ఎప్పుడు పెట్టుకోలే. కాబట్టి ఇట్లప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇట్లా అటువంటి ఆలోచన చేయలేదని చెప్పేసి చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే చూడండి, బ్రిటిష్ ప్రభుత్వంలో భూములని సర్వే చేసి రాళ్ళు అప్పుడే వేశారు. మరి పెద్ద మనిషి ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి రాళ్ళగా ఆయన ఫోటో పెట్టుకున్నాడు. అసలు రాళ్ళకు ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది పెద్ద మనిషి అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి దాన్ని కూడా ఏడు వందల కోట్లు, అవి ఎక్కడ ఏడు వందల కోట్లు అనేవి ప్రజాధనం అనమాట. కుందుర్పిలో కూడా రైతులు పన్నులు కట్టిండేవి, ఉద్యోగస్తులు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిండే డబ్బులు కూడా ఏడు వందల కోట్లు నీ ఫోటోకి ఎట్లా పెట్టుకున్నావా పెద్ద మనిషి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నా.